కోట ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బందిపై రాత్రి పది గంటల సమయంలో మాదక ద్రవ్యాల మత్తులో దాడికి పాల్పడ్డ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అడ్డుకున్న సెక్యూరిటీని మద్యం బాబులు తీవ్రంగా గాయపరిచారు. హాస్పిటల్లో ఉన్న పరికరాలతో విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. డ్యూటీ డాక్టర్, సెక్యూరిటీ సిబ్బంది స్థానిక కోట పోలీస్ స్టేషన్లో మూడు ఫిర్యాదులు చేశారు. దాడికి పాల్పడ్డ వారిలో కొందరు రౌడీ షీటర్లు ఉన్నట్లు స్థానికులు సమాచారం అందించారు. ఈ ఘటనపై స్థానిక ఎస్ఐ పవన్ విచారణ చేపడుతున్నారు.
అన్న అన్న రాయి ఎత్తుకుపోతున్నాడు అన్న, రాయి రాయి తీసుకుపోతున్నాడు. అద్దో రాకేష్ మీదకి వెళ్తున్నారు వాళ్ళు, రాకేష్ కొడుతున్నారు అన్న.
స్టార్టింగ్ లోనే చేయాలి మీరు అసలు స్టార్టింగ్ లోనే చేయాలా? ఇప్పుడు వాడే ఇందాక ఇష్యూ చేసింది అతనే అతనే ఇందాక ఇష్యూ చేసింది.
అన్న పవన్ రాకేష్ వాళ్ళు కొట్టేస్తున్నారన్న.
అన్నా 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 నువ్వు లోపల రా నన్ను.